అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. విశాఖలోని మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. బాధితుల ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి వ్యక్తిగతంగా పలకరించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును బాధితుల నుంచి అడిగి తెలుసుకుంటున్నారు. ఎంత ఖర్చైనా సరే భరిస్తామని, ఎలాగోలా కాపాడుకుంటామన్నారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటామని బాధితులకు చంద్రబాబు భరోసా ఇచ్చారు. క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. బాధితులు కోలుకునే వరకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యులను చంద్రబాబు పరామర్శించారు. కుటుంబీకులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంలో గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితికి సంబంధించి రిపోర్టులు పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులు చంద్రబాబు దగ్గర కన్నీటి పర్యంతమయ్యారు. మీ వారికి ఏం కాదంటూ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారిలో భరోసా నింపారు. తీవ్ర గాయాలైన వారికి 50 లక్షల చొప్పున పరిహారం అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. స్వల్ప గాయాలైన వారికి 25 లక్షల చొప్పున పరిహారం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
నీకేం కావాలో అన్నీ చేస్తాం. చేసి మళ్ళీ నేను ఆర్థిక సహాయం కూడా చేస్తున్నా, ఒక 50 లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు. ఏం అధైర్యపడకు. ఎంత ఖర్చు అయినా పెడతాం. మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు అక్కడ. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. అవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేమందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది. ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు. నువ్వేం అధైర్యపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉండాలి. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి. దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి. ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది.
మనసును కూడా కలిచేసింది.
బాబు లోగా రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కి డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. 57 ఒక అతనైతే 57% బర్న్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే.